హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేనేం చేస్తున్నానో చూస్తున్నారు కదా, నిమ్మకాయలు కట్ చేస్తున్నానండి. నిమ్మకాయ పులిహోర చేద్దామని. మా వాడి వాళ్ళు ఎందుకో అడిగాడండి, అమ్మా ఈ మధ్య నిమ్మకాయ పులిహోర కలపట్లేదు నువ్వు, చాన్నాళ్ళు అయింది కదా చేయొచ్చు కదా అని అడిగాడు. సరే, ఎలాగో ఇంట్లో డజన్ నిమ్మకాయలు ఉన్నాయిలేండి సమయానికి, అందులో నాలుగు పక్కన పెట్టేసి మిగిలినవి రసం తీశాను. మా ఇంట్లో నిమ్మకాయ రసం తీసే చెక్క విరిగిపోయిందండి. ఏంటో ఎప్పటికప్పుడే మా వాడితో చెప్తాను, వాడేమో మర్చిపోతున్నాడు. ఇక సరేలేమని చెప్పి చేతితోటే రసం తీశాను. అయితే ఆ రసం తీసే చెక్క కంటే కూడా ఇట్లా చేత్తో రసం తీస్తేనే బాగా వస్తుందేమో రసం పూర్తిగా అనిపిస్తుందండి నాకైతే. ఎక్కువ నిమ్మకాయలు అయితే ఇట్లా చేత్తో తీయలేం, కానీ మనం ఎన్నండి మహా తీస్తే ఓ డజన్ నిమ్మకాయలు తీస్తామేమో. అందువల్ల నేను ఇట్లా చేత్తోనే తీస్తున్నాను ఆ చెక్క విరిగిపోయిన దగ్గర నుంచి. ఇంకా దాని గురించి నేను పెద్దగా పట్టించుకోలేదులేండి. కొంచెం ఉప్పు కలిపేసి ఆ నిమ్మరసం పక్కన పెట్టేసి ఒక అన్నం ఇక బౌల్లోకి తీసుకున్నాను. బాగా వేడివేడిగా ఉందండి అన్నం. అయితే వేడి మీద ఉన్నప్పుడు మెతుకు మెత్తగా ఉంటుంది కదండి. అప్పుడు మనం ఏం చేయాలంటే బౌల్లోకి తీసుకున్న తర్వాత అన్నంలో ఒక స్పూను లేదంటే రెండు స్పూన్లు ఆయిల్ కలిపామనుకోండి, ఆ మెతుకు గట్టిపడి అంటే బిగుసుకుంటుంది అనమాట మెతుకు. అప్పుడు పులిహోర బాగుంటుంది. నేనైతే ఎప్పుడూ అంతే చేస్తానండి. బేసిన్లోకి అన్నం తీయగానే ఒకటి లేదా రెండు స్పూన్లు ఆయిల్ కలిపేస్తాను. తర్వాత కొంచెం పసుపు కరివేపాకు కూడా కలిపి పక్కన పెట్టేస్తాను. అంటే పచ్చి కరివేపాక అంటారేమో, బాగుంటుందండి. తాలింపులో కొంచెం కరివేపాకు వేసినా ఇలా అన్నం మీద కూడా పసుపుతో పాటు కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసి కలిపి పక్కన పెట్టండి, అస్సలు చాలా బాగుంటుంది.
అయితే నేనేం చేస్తానంటే వేరుశనగ గుళ్ళు కూడానండి ముందు ఆయిల్లో వేరేగా వేయించుకుంటాను, పోపులో వేయను. ఆయిల్లో వేసి వేయించి బాగా వేగిన తర్వాత తీసి అన్నంలో కలిపేస్తాను. ఆ తర్వాతే పోపు పెట్టుకుంటాను అనమాట. ఎందుకో నాకు పోపులో కరెక్ట్గా వేగవేమో, అటు ఆవాలు ఇటు పచ్చిపప్పు ఉంటాయి కదా వాటితో పాటు అని అట్లా అనిపిస్తుంది. అందుకని నేను ఇట్లా వేరేగా వేయించుకొని అన్నంలో కలిపేస్తాను. ఇంకా అదే నూనెలో సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదనుకుంటే ఇంకో స్పూన్ నూనె వేసేసి పచ్చిశనగపప్పు, ఆవాలు, నాలుగు పచ్చిమిరపకాయ రెబ్బలు, అంటే నిలువుగా చీరిన పచ్చిమిరపకాయలు వేసేసి కాస్త కరివేపాకు వేసి తాలింపు పెట్టి ఆ అన్నంలో కలిపేస్తాను. అసలు నిజంగా చాలా బాగుంటుందండి పులిహోర ఇట్లా చేస్తే. మరి మీరు కూడా ఇంతే చేస్తారా? అంటే అందరూ ఒకే విధంగా చేయరు కదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తారు. నేనైతే ఇలాగే చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో చెప్తారా? చాలా బాగుంటుందండి ఇలా గనక చేసుకుంటే. ఈ అన్నం అంతా చల్లారిన తర్వాత, అంటే ఇప్పుడు పోపు వేసాం కాబట్టి ఆ నూనె అదంతా పడేటప్పటికి ఇంకా కొంచెం వేడి ఉంటుంది కదా, ఆ వేడి తగ్గిపోయిన తర్వాత అన్నంలో అప్పుడు ఆ నిమ్మరసం కలుపుతానన్నమాట. ఆల్రెడీ ఉప్పు కలిపే ఉంచాం కదా నిమ్మరసంలో, మొత్తం కలిపిన తర్వాత కొంచెం టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో. చాలకపోతే ఈ టైంలో కొంచెం కలుపుకోవచ్చు. ఇలా గనక చేస్తే చాలా బాగుంటుందండి. సమయానికి ఇంట్లో కొత్తిమీర లేదు, లేకపోతే కొంచెం కొత్తిమీర కూడా కలిపితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. నేను అనుకోకుండా మొదలుపెట్టాను కదండి, అందువల్ల కొత్తిమీర అసలు చూసుకోలేదు, ఫ్రిడ్జ్లో ఉందనుకున్నాను. లేకపోతే నేను ప్రతిసారి కంపల్సరీ కొత్తిమీర అలాగే క్యారెట్ కూడా తురిమి కొంచెం వేస్తానండి. ఈరోజు నిమ్మకాయ పులిహోర కాంబినేషన్ వేరేగా ఉందిలేండి, అందుకోసం నేను కలపలేదు. ఏది క్యారెట్ తురుము.
ఎక్సలెంట్. ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
చెప్పాను కదండి నిమ్మకాయ పులిహోరకి కాంబినేషన్ వేరేగా ఉందని, అదే చికెన్ అండి.
మావాడు అసలు నిమ్మకాయ పులిహోర అడిగిన కారణం కూడా అదే. ఈరోజు చికెన్ చేస్తున్నావు కదమ్మా, కొంచెం నిమ్మకాయ పులిహోర కలుపు అని అడిగాడు. ఆ రెండిటి కాంబినేషన్ మా వాడికి ఇష్టం అండి. మా మేము ఇష్టంగానే తింటాము, కానీ మాకంటే ఎక్కువగా మా అబ్బాయికి ఇష్టం. ఇక సరేలేమ్మని చెప్పేసి అడిగాడు కదా అని కలిపి ముందు నిమ్మకాయ పులిహోర పక్కన పెట్టేశాను. ఇక చికెన్ శుభ్రం చేసి చికెన్ కర్రీ చేశాను. ఉప్పు పసుపు వేసి రెండు మూడు సార్లు కడిగితే చికెన్ నీట్గా ఉంటుందండి. అయితే ఈ రెండిటి కాంబినేషన్ ఏంటి అనుకోకండి, మీరు కూడా నేను ఎలా చేస్తానో చూసి అలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. చికెన్ శుభ్రంగా కడిగిన తర్వాత అండి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అట్లాగే కొంచెం పెరుగు, ఈ మూడు వేసేసి కలిపి పక్కన పెట్టాను. ఇక పొయ్యి మీద మనం గిన్నె పెట్టుకుని సుమారుగా చూసుకుని నూనె వేడి చేసుకోవాలి. ఆ వేడైన నూనెలో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆ పేస్ట్ అనమాట. ఒక్క పెద్ద ఉల్లిపాయ వేసాను, నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను. వాటితో పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ను ముందుగా ఆయిల్లో వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాను. అట్లాగే దానిలోనే పనిలో పని అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత ఇది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించి కొబ్బరి గసాలు ఈ పేస్ట్ కూడా వేసేసాను. అంటే ఈ మూడు పేస్ట్లు విడివిడిగా చేసి పెట్టుకున్నాను అనమాట రెడీగా. అన్నీ కలిపి చేసేయచ్చు కదమ్మా అనుకుంటారేమో, అట్లా బాగుండదండి. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇట్లా చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. ఇక ఈ మూడు పేస్ట్లు పచ్చివాసన పోయే వరకు వేయించేసి మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఇందులో కలపటమేనమాట. శుభ్రంగా కలిపి మూత పెట్టామనుకోండి, తర్వాత ఒక్క ఐదు నిమిషాల తర్వాత చూస్తే చక్కగా ఉడికి నీరంతా బయటకు వచ్చి ఉంటుందన్నమాట. అసలు చాలా బాగుంటుందండి. అయితే అసలు ఈ కర్రీ నేను ఎక్కడ చూసి నేర్చుకున్నాను ఏంటి అనేది మీకు తర్వాత చెప్తానులేండి వివరంగా. ముందు ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత నేను మూత తీసి చూస్తే నీరు వస్తుందని చెప్పాను కదా, మీకు ఆ నీరు సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి వాటర్ని. అందులోనే కారం వేసి కలపండి. అస్సలు కూర ముందుగానే ఆ రుచి అర్థమైపోతుంది అనమాట. అంటే కమ్మని వాసన వస్తుందండి మనకి. ఎంత బాగుంటుందంటే అస్సలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది అనమాట.
అప్పుడే దించబోయే ముందు ఒక స్పూన్ గరం మసాలా వేసి ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంచి ఆ తర్వాత దించేసేయండి. ఇందాకే చెప్పాను కదండి సమయానికి కొత్తిమీర లేదని చెప్పి, అదే కొత్తిమీర ఉండుంటే ఇంకా బాగుండేది. నాకు ఉప్పు సరి చూసుకుంటే కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకని కొంచెం ఉప్పు కలిపాను. అసలు చూడండి కూర చూస్తుంటే ఎలా ఉందో, చాలా బాగుంటుందండి.
కూర సూపర్, చూస్తుంటేనే అర్థమైపోతుంది. మీరు కూడా ఇలాగే చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాదండి, చపాతీలోకి, దోశల్లో కూడా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఇదిగోండి పులుసు కూడా ఎక్కువే వస్తుంది కదా, చాలా బాగుంటుందండి.
మీరు నమ్ముతారో లేదో ఒక్క నిజం చెప్పనా, నేను పన్నెండు సంవత్సరాల తర్వాత చేసిన చికెన్ కర్రీ అండి ఇది. మా కోడలు చేస్తుంది ఎప్పుడు. మొన్న ఎందుకో నేను అనుకోకుండా అడిగానండి, అమ్మా ఆ కూర ఎలా చేస్తావు అని. తను చెప్పింది. ఫస్ట్ టైం అనమాట నేను ట్రై చేశాను, చాలా బాగా కుదిరిందండి. అంటే ఎలా కుదురుతుందో ఏమో, మొదటిసారి చేస్తున్నాను, అది కూడా పన్నెండు సంవత్సరాల తర్వాత అనమాట అనుకున్నాను, కానీ చాలా బాగా కుదిరింది. మనం రెగ్యులర్గా వైట్ రైస్తో, చపాతీతో, దోశలతో చికెన్ తింటుంటాం కదా, కానీ ఒక్కసారి ఇలా లెమన్ రైస్తో తిని చూడండి, కాంబినేషన్ అద్దిరిపోతుంది. మావాడు మొదట్లో చెప్పినప్పుడు నాకు కూడా అర్థం కాలేదండి, లెమన్ రైస్తో చికెన్ ఏంట్రా బాబు అనుకున్నాను. తర్వాత తెలిసిందనమాట దాని టేస్ట్. ఇక అన్నం తినేసిన తర్వాత మా పిల్లలు ఒకటే గొడవండి, నాని మాతో పాటు ఈ పూట పార్కుకు నువ్వు కూడా రావాలి, నువ్వెప్పుడు చూడలేదు కదా మా పార్క్, చూద్దు కానీ రా నాని అని బ్రతిమాలారు. అంటే స్కూల్ సెలవులు కూడా అయిపోవచ్చాయి కదా, మా పార్కు చూపిస్తావు నీకు అని అంటున్నారు. ఇక సరేలేమ్మని చెప్పేసి పిల్లలు అంతగా అడుగుతున్నారు కదా అని వాళ్ళతో పాటు నేను కూడా పార్కుకి వచ్చాను. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారండి పార్కులో. ఇంటి దగ్గర ఎంత ఆటలు ఆడుకున్నా రోజంతా ఈ పార్కులో ఇవన్నీ ఉంటాయి కదా, వీటితో ఆడటం వేరులేండి. పిల్లలకి అదొక సరదా కదా.
మన చిన్నప్పుడు ఈ పార్కులు అవి ఎక్కడున్నాయండి? గుంటూరు మొత్తం మీద ఒకటే పార్క్ అండి, గాంధీ పార్క్ అనేవాళ్ళు. అయితే మేము ఎప్పుడూ వెళ్ళలేదులేండి, అసలు పిల్లల్ని పంపించేవాళ్ళు కాదు. అయినా మనకు అసలు ఇంటి దగ్గర ఆటలాడటానికే టైం చాలా పోతుంటే ఇంకా పార్క్కే వెళ్తామండి బాబు. అసలు ఎన్ని రకాల ఆటలాడేవాళ్ళమండి మన చిన్నప్పుడు. అసలు పిల్లల్ని ఇప్పుడు మనం అరుస్తున్నాం కానండి, ఆటల్లో పడి అన్నం తినడం లేదు అది ఇది అని చెప్పేసి. మన చిన్నప్పుడు మనం కూడా అంతే కదండి. మా అమ్మ అయితే ఆడుకునేటప్పుడు కేకేస్తుంటే, అమ్మ భోంచేసి వెళ్దురు కానీ రండి ముందు అని అని చెప్పి, బా అమ్మ ఎప్పుడు ఇంతే ఆడుకునేటప్పుడే పిలుస్తుంది అని విసుగొచ్చేదనమాట. అమ్మ ఏంటమ్మా ఎప్పుడు ఆడుకునేటప్పుడే పిలుస్తావు అనేవాళ్ళం. అమ్మ మీరు ఇరవై నాలుగు గంటలు ఆడుతూనే ఉన్నారు, ఇక అన్నం తినకుండా ఎట్లా ఆడతారు, మరి పిలవద్దా ఏంటి అనేది. మనము చిన్నప్పుడు ఇలాంటి అల్లరి పనులు బాగానే చేశాం కదండి. అయితే ఈ పార్కులు అవి లేవు కాబట్టి ఎంతసేపటికి ఇంటి దగ్గర ఆటలేనండి. అష్టాచమ్మ, కుందుళ్ళ ఆట, ఒంటికాల మీదండి ఇలా కుందుతూ ముట్టుకోవాలన్నమాట వాళ్ళని. దొంగ అయిన వాళ్ళు కుందుతూ పట్టుకుంటారు. అసలు ఒంటి కాలు మీద ఎంతసేపు కుందేవాళ్ళమండి, ఎవరో ఒకళ్ళని టచ్ చేసి కానీ ఆ కాలు కింద పెట్టేవాళ్ళం కాదు. అప్పుడు అంత ఎనర్జీ ఉండేదేమోనండి చిన్నపిల్లలమైనా కూడాను. ఇప్పుడైతే ఒక్క నిమిషం అట్లా నుంచున్నామంటే రెండో నిమిషంలో బల్లెత్తుకోవాల్సిందే స్టూలు, ఎప్పుడెప్పుడు కూర్చుందామా అని. చిన్నప్పుడు ఎట్లయినా ఆ ఎనర్జీనే వేర్లేండి. చిన్నప్పుడండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద వేప చెట్టు ఉండేదండి. ఆ వేప చెట్టుకి తాడు కట్టేవాళ్ళు, అంటే ఉయ్యాలు కట్టేవాళ్ళు అనమాట. బాగా పెద్ద తాళ్ళండి, బాగా లావాటి తాడుతోటి ఉయ్యాలు కట్టేవాళ్ళు. అసలు ఆ ఉయ్యాలు ఊగుతుంటే నాకైతే పెద్ద ఊపు కనుక గట్టిగా వేశారంటే కళ్ళు తిరిగేయండి. నేనైతే చిన్న ఊపులే ఊగేదానిలేండి. అయితే మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి ఉండేదండి బాబు, పెద్ద పెద్ద ఊపులు అనమాట. అసలు ఆ అమ్మాయి ఊగుతుంటే నాకు కళ్ళు తిరుగుతుండేవి. అసలు అమ్మాయి నీకు కళ్ళు తిరగవా అంటే ఎందుకు ఎందుకు కళ్ళు తిరుగుతాయి అనేది. అసలు నాకు ఇప్పటికి కూడా గుర్తొస్తుందండి ఆ అమ్మాయి అంత పెద్ద ఊపులు ఊగేదే, అబ్బో కళ్ళు తిరిగే కావు కాబోలు ఆ పిల్లకి అనిపిస్తుందండి. మా పిల్లలు ఉయ్యాలు ఊగుతుంటే నాకు అదంతా గుర్తొచ్చిందనమాట. ఆ అమ్మాయి ఇప్పుడు ఏం చేస్తుందో ఏమో, నాకు మళ్ళీ ముసలిదైపోయి ఉంటుందండి. అంటే అప్పట్లోనే నాకంటే అమ్మాయి రెండు మూడేళ్ళు పెద్దదిలేండి, ఇప్పుడు అరవై ఏళ్ళు దాటి ఉంటాయిగా. అట్లాగేనండి మళ్ళీ కొంచెం పెద్ద అయిన తర్వాత చింతపిక్కలు ఆడేవాళ్ళమండి. అంటే ఎండాకాలం అనమాట. ఎండాకాలం అయితే ఇంకా గుమ్మం బయటికి వెళ్ళి ఆడే ఆటలు బంద్ అనమాట. ఉదయం పదింటి వరకే ఆ బయట ఆడుకునేవాళ్ళం వాకిళ్ళల్లో. ఇంకా తర్వాత పంచలో ఇన్నిన్ని చింతపిక్కలండి అన్నీ ఏ రెడీ చేసి పెట్టుకునేవాళ్ళం అనమాట. ఒక డబ్బాకు పోసి పెట్టుకునేవాళ్ళం. ఇక ఆ చింతపిక్కల ఆట ఆడేవాళ్ళం అండి. అసలు అరిచేతిలో పడితే ఎన్ని పిక్కలు పట్టేవాళ్ళమోనండి. నిజంగా ఆ చింతపిక్కల ఆటలో నేనే గెలిచేదాన్నండి. అసలు ఎక్కువ ఎక్కువ పట్టేదాన్ని అనమాట.
అందరు అనేవాళ్ళు, అమ్మో విజయ వచ్చింది చింతపిక్కలు మొత్తం కొట్టేస్తుంది అనేవాళ్ళు. మొత్తం గెలుచుకునేదాన్నండి. అసలు ఇప్పటి వాళ్ళకి ఎంతమందికి తెలుసండి ఆ ఆటలు? మనం చిన్నప్పుడు పల్లెటూళ్ళలో అయితే కోతి కొమ్మచ్చి అవి కూడా ఆడేవాళ్ళు. మాకేమో టౌన్లో అవి లేవు కానీ నేల బండ, ఈ చింతపిక్కలు, అష్టాచెమ్మ, దాడి దాడి ఆట కూడా ఆడేవాళ్ళం అండి. అంటే కొంచెం పెద్ద అయ్యాక దాడి ఆట ఆడేవాళ్ళం. చిన్నప్పుడు తెలియదులేండి అసలు. అసలు ఏంటోలేండి ఎన్ని రకాల ఆటలు. అయితే ఏ ఆట ఆడినా కూడా అసలు ఒళ్ళంతా అలిసిపోయేదండి. ఇప్పుడు పిల్లల్లాగా కూర్చొని గేమ్స్ ఆడుకోవటం ఏది ఈ ఫోనుల్లో ఇవి కాదు కదా, అసలు గంతులు వేసేవాళ్ళం. అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అండి. ఇంటి దగ్గర చూస్తే అట్లా ఆడేవాళ్ళం, ఒళ్ళు అలిసిందాక చెమటలు కారిపోయాయి. స్కూల్లో చూసినా కూడాను డ్రిల్ అని వారానికి రెండు క్లాసులు ఉండేవి. ఏ విధంగా చూసినా అప్పట్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఉండేదండి. అందుకే అప్పుడు అందరం సన్నగా ఉండేవాళ్ళం అనుకుంటా. ఈ ఒళ్ళు ఉండడం అనేది అసలు లేదండి. ఇప్పుడు అసలు నిజంగా ఎవరిని పట్టినా కూడా దాదాపు నాలాగే ఎక్కువ శాతం మోటులే కనపడుతున్నారు. నేను కూడానండి, మీరు నమ్ముతారో లేదో, చిన్నప్పుడు ఎంత సన్నగా ఉండేదాన్ని అంటే పెళ్ళయ్యి మా అబ్బాయి కడుపును పడే వరకు అంతేనండి. మా అత్తగారిది పల్లెటూరు కదా, నన్ను ఎక్కిరిచ్చేవాళ్ళు, అమ్మ గట్టిగా గాలి వస్తే ఎగిరిపోతావు జాగ్రత్త అనేవాళ్ళు. అసలు చెబితే నమ్మరండి, ఇప్పటి మా మనిషికి అప్పటి మనిషికి అసలు పోలికే లేదనమాట. నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, అంత సన్నగా ఉండేదాన్ని. అయితే ఈ ఒకటికి నాలుగు సర్జరీలు కదండి మరి, అయినా సర్జరీలు అయినా కూడా నేను ఎప్పుడూ రెస్ట్ తీసుకోలేదండి. నాకు సాధ్యమైనంత మటుకు మామూలుగా పనులు చేసుకుంటూనే ఉండేదాన్ని. ఇంకా అమ్మే అప్పుడప్పుడు అనేది, అమ్మ నిన్నగాక మొన్న ఆపరేషన్ చేయించుకున్నావు, నువ్వు అటు ఇటు తిరక్కు, కుదురుగా ఒకే దగ్గర కూర్చో అనేది. ఏముందిలేమ్మా అనేదాన్ని. అయినా కూడా ఎందుకు మరి ఇంత ఒళ్ళొచ్చిందండి బాబు. ఒకటే లేండి, మా అబ్బాయి అంటాడు, అమ్మా నువ్వు అంతా కరెక్టే కానీ నువ్వు నిజంగా భోజనం చేసే ఇది మాత్రం కరెక్ట్ కాదమ్మా అంటాడు. భోజనం చేయాల్సిన టైంలో టిఫిన్ చేస్తావు, డిన్నర్ టైంలో లంచ్ చేస్తావు, తీరా డిన్నర్ దగ్గరకు వచ్చేప్పటికి ఒక్కో రోజు తింటావు, ఒక్కో రోజు తినవు, తిన్నా కూడా ఏ పదకొండో దాటిపోతుంది, అదేనమ్మా నీకు దెబ్బ కొడుతుంది ఆరోగ్యానికి అంటాడు. నిజమేనేమో అనిపిస్తుందండి. ఎందుకంటే నిజంగా మా అమ్మా నాన్నలు మాకు మంచి ఆరోగ్యాన్నే ఇచ్చారండి. కానీ ఇదిగోండి, నాకున్న ఈ బ్యాడ్ హ్యాబిట్ వల్ల అనవసరంగా లేనిపోని రోగాలు తెచ్చుకోవటం అవుతుంది.
ఈ తిండి తినే విషయంలోనేనండి. మళ్ళీ ఏది పడితే అది తినను, ఎంత పడితే అంత తినను, కానీ టైంకు తినను. అది అసలు ప్రాబ్లం అక్కడే ఉంది. ఏదైనా టైం ప్రకారం తినాలి కదండి. ఏంటో అన్నీ తెలిసి కూడా ఆచరించలేకపోతున్నాను. ఏమండి, చిన్నప్పుడైతే నాకు ఇంకో విషయం గుర్తొచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ రంగులు రాట్నాలు తిరుగుతున్నారు కదా పిల్లలు, అప్పట్లో ఇంటి ముందుకు వచ్చేవాళ్ళండి రంగులు రాట్నం అని. అంటే అటు మరి రాజస్థాన్ నుంచి వచ్చేవాళ్ళు ఏమో వాళ్ళు, నాకైతే కరెక్ట్గా తెలియదు. ఇద్దరు ముగ్గురుగా వచ్చేవాళ్ళు, ఆ రంగులు రాట్నం తోసుకుంటూ వచ్చేవాళ్ళు. పావలా అండి, పావలా ఇస్తే పావు గంట సేపు తిప్పేవాళ్ళు అనమాట ఆ రంగులు రాట్నం. అయితే మేము ఆ పావలాతో తృప్తిగా తిరిగినట్టు లేక అమ్మ ఇంకో పావలా ఇవ్వవా అని చెప్పేసి గొడవ చేసేవాళ్ళం. మా అమ్మ అస్సలు ఇచ్చేది కాదండి, ఎందుకంటే నాకు ఇస్తే మిగతా వాళ్ళకి కూడా ఇవ్వాలిగా, ఒకళ్ళకి నలుగురు ఎన్నని ఇస్తారండి. అప్పుడు ఆదాయం కూడా మితంగానే ఉండేది కదా. నలుగురు పిల్లలకి నాలుగు పావులు ఇచ్చేటప్పటికి రూపాయి, అబ్బో ఇవాళ రూపాయి ఖర్చు అయిందే అనిపించేది అనుకుంటా అమ్మకి. అయితే మేమేం తక్కువ వాళ్ళం కాదులేండి, అమ్మ దగ్గర తీసుకొని ఒక రౌండ్ తిరిగి మళ్ళీ నాయనమ్మ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. తెలియనట్టుగా నాయనమ్మ దగ్గరికి వెళ్ళి, నాయనమ్మ రంగులు రాట్నం వచ్చింది నువ్వు రా అంటే, మా నాయనమ్మ వచ్చి మళ్ళీ తలా పావులా ఇచ్చి మళ్ళీ రంగులు రాట్నం ఎక్కిచ్చేది. ఇలాంటి అల్లరి పనులు బాగా చేసేవాళ్ళం కదండి చిన్నప్పుడు. ఇప్పుడేమో మన పిల్లల్ని అరుస్తాం మనం, ఏ అల్లరి చేస్తున్నారు, చెప్పిన మాట వినట్లేదు అనేవాళ్ళం. అప్పుడు మన అమ్మ వాళ్ళు కూడా మనల్ని అలాగే అనేవాళ్ళు కదా. ఆ రోజులు గుర్తొస్తే నిజంగా భలే నవ్వు వస్తుందండి. అమ్మ వాళ్ళని పాపం భలే విసిగించేసేవాళ్ళం కదా అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లల్నేమో చెప్పిన మాట వినట్లేదు, ఏంటి అల్లరి అని విసుక్కుంటాం. అయితే మా పెద్దమ్మాయి అప్పుడప్పుడు అంటదండోయ్, అస్సలు ఒప్పుకోదు, నాని చిన్నప్పుడు నువ్వు అల్లరి చేయలేదా, మరి మమ్మల్ని ఎందుకు అరుస్తున్నావు అంటది. అంతేలేండి, ఇప్పుడు పిల్లలకి అసలు మనం చెప్పలేము. పిల్లలు ఆడుకుంటుంటే ఆ ఆటలు చూసి మన చిన్నప్పటి రోజులు కూడా మనకు గుర్తొస్తాయి కదా. నాకైతే మా పిల్లల ఆటలు చూసి, అంటే విడిగా ఇంటి దగ్గర ఆడుకుంటూనే ఉంటాం ముగ్గురం కలిసి, కానీ ఇలా పార్కులో నా పాటికి నేను ఒక బెంచి మీద కూర్చుంటే ఆ పిల్లలు ఆడుకుంటూ ఉంటే నా చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చాయండి. పాపం ఇళ్ళ దగ్గర ఆడుకునే అవకాశం లేక ఇలా పిల్లలు పార్కుకు వచ్చి మరీ ఆడుతున్నారు కదా అనిపించింది.
ఇక పొద్దుపోతుందండి, పార్కులో లైట్లు కూడా వేశారు. అదీగాక వాతావరణం కూడా వర్షం పడేలా ఉందండి. అందుకని ఇంక పదండి అమ్మా ఇంటికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము.
ఇదండి ఈరోజు మా వ్లాగు.
నచ్చితే లైక్ చేయండి. రేపు మరో మంచి వ్లాగ్తో కలుద్దాం. బాయ్ అండి.